నిండు పార్లమెంట్ సాక్షిగా మంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎంపీ గడ్డం వంశీకృష్ణతో నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం అంబేద్కర్ చిత్రపటాలను ప్రదర్శిస్తూ కేంద్ర ప్రభుత్వ విధి విధానాలను వ్యతిరేకిస్తూ అమిత్ షాను మంత్రివర్గం నుండి వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు.
జై భీమ్! రాజ్యాంగం జై భీమ్! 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 అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై భీమ్, జై భీమ్! అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
గారు అంబేద్కర్ గారి గురించి, దళితుల గురించి ఏదైతే కించపరిచి మాట్లాడినారో దాని అగేన్స్ట్ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రతి M P, Congress M P, opposition party M P వాళ్ళ నిరసన తెలుపుతున్నారు. మీరందరూ చూస్తున్నారు, అమిత్ షా కడుపులున్న మాట బయట పడిపోయినది. వారికి దళితులన్నా బడుగు బలహీన వర్గాలన్నా ఎంత చిన్న చూపుతోటి చూస్తారు అని చెప్పి మనకు స్పష్టంగా తెలిసింది. మీ అందరూ ఒకటి గమనించాలి, అంబేద్కర్ గారు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే రాజ్యాంగం ముందు ఆలోచనతోటి రాజ్యాంగం రాసినారో ఇవన్నీ మనసులో పెట్టుకొని, మైండ్లో పెట్టుకొని వారు కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. ప్రతి ఒక్కరికి దళితులకు, బడుగు బలహీన వర్గాలకు హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కులు కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్లో రాయడం జరిగింది. కాన్స్టిట్యూషన్ మనందరికీ ఒక కవచ లెక్క ఇచ్చినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గమనించాలి. దీని అగేన్స్ట్ అమిత్ షా గారు ఏదైతే వ్యాఖ్యలు చేసినారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తక్షణమే వారు క్షమాపణ చెప్పి వారు గృహమంత్రిగా, హోమ్ మినిస్టర్గా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి ముందు స్పష్టంగా తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు చూడాలా, కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలని చెప్పి వారి దురాచరణలు ఏవైతే ఉన్నాయో, అది మన అందరి హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ కోల్పోతాము. వారు ముసుగేసుకొని ఏదైతే పనిచేస్తుంటారో బీజేపీ నాయకులు, ఇప్పుడు ఆ ముసుగు తెరిచిపోయింది. వాళ్ళ కడుపున్న కడుపులున్న బాధ, మంట ఏదైతే దళితుల మీద ఏదైతే కోపం ఉన్నదో అది బయటపడిపోయిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గమనించాలని చెప్పి నా విజ్ఞప్తి. నిజం ఏందో తెలుసుకోండి. అంబేద్కర్ గారు దళితులకు, బడుగు బలహీన వర్గాలకే కాకుండా అందరికీ ఆర్బీఐ ఫౌండర్ లాగా కూడా చాలా తక్కువ మంది తెలుసు. కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే మనం ఈ రోజు అందరము ఇండియాలో ఫైనాన్స్ సిస్టమ్ ఏదైతే మాట్లాడుకుంటామో దాన్ని కూడా అంబేద్కర్ గారే ఫౌండ్ ఫస్ట్ స్టార్ట్ చేసింది భారతదేశంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇరిగేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా అంబేద్కర్ గారు ఎన్నో ఇన్పుట్స్ ఇచ్చినారు. అదేవిధంగా హిందూ యాక్ట్ల ఏదైతే ఇది ల్యాండ్ సంబంధించిన కానివ్వండి, ఉమెన్ రైట్స్ సంబంధించింది కానివ్వండి, ఇవన్నీ కాంట్రిబ్యూషన్స్ అంబేద్కర్ చేసినారు. ఇంత పెద్ద వ్యక్తిని పట్టుకొని వారు ఇంత చిన్న చూపుతోటి చూడడము చాలా బాధాకరము. దళితులందరూ, బడుగు బలహీన వర్గాలందరూ ఏకమై అమిత్ షా అగేన్స్ట్ పోరాడే సమయం వచ్చింది. వారి వాయిస్ ఇప్పాలా. మీరు అందరు చూసినారు, పార్లమెంట్లో కూడా ఏ ఒక్క ఆపర్చునిటీ వచ్చినా దాన్ని వదలలేదు. మీరు ప్రేమగా నన్ను పార్లమెంట్ పంపించినారు, మన హక్కుల కోసం పోరాడానికి.